Hello everyone, weight loss అయ్యే ప్రాసెస్లో నా ఫుడ్ క్రేవింగ్స్ని నేను ఎలా కంట్రోల్ చేసుకున్నానో ఆ సీక్రెట్ టిప్ని మీకు రివీల్ చేయబోతున్నానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. ఓకే, సో నేను నా ఫుడ్ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోవడాకంటే బిఫోర్ నా లైఫ్ స్టైల్ ఎలా ఉండేదంటే చాలా నీట్గా ఫుడ్ని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి కొంచెం ఉప్పు కారాలతో స్పైసీగా నీట్గా చేసుకునేదాన్ని, రుచికరంగా. సో ఎప్పుడైతే బరువు తగ్గాలి, స్పైసీనెస్ని తగ్గించాలి, ఆయిల్ తగ్గించాలి అని తెలుసుకుని ఆయిల్ని లైఫ్ స్టైల్లో కొంచెం మార్పులు చేసి ఇవన్నీ తగ్గించుకుంటూ వచ్చాను. వెంటనే వాటికి కొంచెం రుచి కూడా తగ్గింది. ఆ రుచి తగ్గినప్పుడు ఏంటంటే అంత తినేది ఇంత తింటాం. సో అండ్ కంప్లీట్గా తీసుకునే ఫుడ్ కూడా చాలా చేంజ్ చేశాను అనమాట. అంటే వెజిటబుల్స్ ఎక్కువగా ఉండడం, లీఫీ వెజిటబుల్స్ ఎక్కువగా ఉండడం. సో వాటి నుంచి పూర్తి కుక్ అయితే చేయం కదా, వాటి నుంచి అన్ని పోషకాలు బాడీకి రీచ్ అవ్వాలంటే. సో ఆ ప్రాసెస్లో నేను కుకింగ్ ప్రాసెస్ అనేది చేసిన మేరకి బయట నుంచి ఏదైనా ఫుడ్స్ అంటే చాలు అసలు మామూలుగా ఉండేది కాదు, పిచ్చెక్కిపోయినట్లు తినేసేయాలి దాని మీద పడి అన్నట్లు ఉండేది. అలానే చేసేదాన్ని. కానీ మళ్ళీ ఒకసారి కూర్చుని ఇలాగే నేను వెయిట్ లాస్ కోసం మీల్ ప్లాన్ స్టార్ట్ చేశాను. సో మరి ఇలా క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోకపోతే డెఫినెట్గా నా వెయిట్ లాస్ గోల్ని నేను రీచ్ కాలేను. ఫస్ట్ నేను నన్ను నేనే కంట్రోల్ చేసుకున్నా, నా మైండ్కి ట్యూన్ చేసేసాను ఒక మాట చెప్పాలి అంటే. సో మనం ఏం ఫుడ్ తిన్నా బాడీకి ఇచ్చింది మన మైండ్ని కంట్రోల్ చేసేలాగా ఉండాలి డెఫినెట్గా అనేసి అని తెలుసుకుని ఏం చేశాను, నైట్ టైం స్లీప్ ప్యాటర్న్ డెఫినెట్గా ఒక సిక్స్ అవర్స్ ఉండేలాగా చెక్ చేసుకుని డెఫినెట్గా సిక్స్ అవర్స్. అండ్ మార్నింగ్ లేచిన తర్వాత మెడిటేషన్, ఎక్సర్సైజ్, పిలాటీస్ ఎక్కువగా ఉంటాయి ఈ ఎక్సర్సైజ్లో కూడా. సో నెక్స్ట్ వామ్ వాటర్ తాగడం, మార్నింగ్ లేవగానే గోరువెచ్చటి నీళ్లు తాగడం. దాని తర్వాత గోరువెచ్చటి నీళ్ళని తాగడం వల్ల బాడీ మొత్తం లోపల నుంచి క్లీన్ అయిద్దండి. దాని తర్వాత నేను హెర్బలైఫ్ న్యూట్రిషన్ సప్లిమెంట్స్ ఉంటాయి ఎంటీ స్టమక్ వేసుకునేవి, అవి వేసుకుని సో హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ అన్నీ చేసేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్, ఎనర్జీ డ్రింక్ ఉంటుంది, detoxification drink, detoxification drink and breakfast healthy Herbalife formula one షేక్ని తీసేసుకున్న తర్వాత ఆ తర్వాత నుంచి అంటే ఎప్పుడైతే మనం వెళ్ళి వంట చేయటం ఇవన్నీ మొదలు పెడతామో అప్పుడే స్టార్ట్ అవుతాయి క్రేవింగ్స్ కూడా. ఆ టైంలో నేను చేసిన పని ఏంటంటే
జంబో డ్రింక్ చేసుకోవడం.
సో ఇలా బాటిల్లోకి ఒక వన్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నానండి. సో నేను ఇక్కడైతే కంప్లీట్గా హెర్బల్ లైఫ్నే చూపిస్తున్నాను. నేను హెర్బల్ లైఫ్నే ఉపయోగించాను కాబట్టి నేను దీన్ని కరెక్ట్గా సక్సెస్ కాగలిగాను అనమాట. సో ఇక్కడ నేను నోటీస్ చేసిందంటే క్రేవింగ్స్ ఆగాలి అంటే మన ఫుడ్లో ప్రోటీన్ ఎక్కువ ఉండాలి.
మన ఫుడ్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండాలి, మనకి ప్రాపర్ స్లీప్ ఉండాలి, బాడీకి ఎక్సర్సైజ్ ఉండాలి, మనం తీసుకునే మీల్ ప్లాన్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, టైం టు టైం తీసుకోవాలి. తినేటప్పుడు మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా చాలా పీస్ఫుల్గా అండ్ ఎవరితో మాట్లాడకుండా ఉండేలాగా ట్రై చేశాను. సో ఈ ప్రాసెస్లో నాకు ఇవన్నీ కూడా కరెక్షన్స్ చేసుకుని వాటితో పాటు నేను ఈ డ్రింక్ని స్టార్ట్ చేశాను. దీంట్లో ఒక వన్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్లో ఇది డీటాక్స్ డ్రింక్, ఎనర్జీ డ్రింక్ అనమాట. టూ స్పూన్స్ వేసుకున్నా. ఇది ఎందుకు బాగా మనకి హెల్ప్ అయ్యేది, బాడీని క్లీన్ చేసుకోవడానికి, క్లెన్స్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మన బాడీలో ఫ్యాట్ని రెడ్యూస్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ప్రోటీన్ పౌడర్ అండి, దీన్ని టూ స్పూన్స్ తీసుకున్నా. వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను, టూ స్పూన్స్ చూసారు కదా, టూ స్పూన్స్. ఇది యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్, దీన్ని కూడా టూ స్పూన్స్ తీసుకున్నా. ఇది ఎలో కాన్సన్ట్రేట్ లిక్విడ్ అండి, టూ క్యాప్స్. నిండా పడిపోయిందండి. సో తర్వాత పెట్టుకుంటాను. ముందు షేక్ చేసేసి ఇలాగా ఒక వన్ లీటర్ వాటర్కి డ్రింక్ని రెడీ చేసుకుని, ఓకే, దీన్ని ఆల్మోస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి లంచ్ వరకు కూడా తీసుకుంటూ ఉండేదాన్ని. ఇక నాకు ఏ ఫీలింగ్ ఉండేది కాదు. వేరే వేరే పనులు, రోజు మొత్తం పనులు పురమాయించుకోవడం. అండ్ నేను ఇలా డైట్ ప్లాన్స్ అది కూడా సజెస్ట్ చేస్తూ ఉంటాను కదా. సో నా టీంకి కూడా నేను ఏదైతే చేశానో, సో నేను ఎవరికైతే డైట్ ప్లాన్స్ సజెస్ట్ చేయించుకుంటున్న అసోసియేట్స్ ఉన్నారో వాళ్ళకి కూడా సేమ్ ఇలాగే చెప్పాను. సో నాకు ఎంత బాగా వర్క్ అయిందో వాళ్ళకు కూడా అలాగే వర్క్ అయింది. సో నేను ఇలా ఈ డ్రింక్ని చేసుకోవటంతో పాటుగా నేను ఫాలో అయిన టిప్స్ అన్నీ కూడా, ఇది మేజర్ టిప్, వీటితో పాటు నేను ఫాలో అయిన టిప్స్ అన్నీ కూడా నేను చేయటం కారణంగానే నాకు క్రేవింగ్స్ కంట్రోల్ అయినాయి. సో మరి తర్వాత కూడా, అంటే నేను ఏదైతే ఐడియల్ వెయిట్కి వచ్చిన తర్వాత కూడా నేను వాటిని మెయింటైన్ చేయటం కారణంగానే సో కొన్ని టైప్స్ ఆఫ్ జంక్ ఫుడ్స్ కానివ్వండి, ప్రాసెస్డ్ ఫుడ్స్ వైపుకి మైండ్ అసలు ఆలోచించడం మానేసింది. సో ఇంత ఇలా నేను నా క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకున్నాను. సో నేను దీన్నే వెయిట్ లాస్ కోసం వచ్చిన అసోసియేట్స్ ఉన్నారో, Food Cravings కంట్రోల్ అవ్వట్లేదు అన్నారో వాళ్ళకు కూడా సజెస్ట్ చేసి చూశాను. సో వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఫాలో అయిన వారికి బెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చినాయి. సో కొంచెం అటు ఇటుగా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కొంచెం స్లో ఉంది. సో ముందు మెయిన్ ఇక్కడ కంట్రోల్ చేసుకున్నది నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. తర్వాత ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యాను. వీటితో పాటు నేను హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ని కూడా తీసుకున్నాను. సో ఈ ప్రాసెస్లోనే నా ఎపటైట్ని నేను కంట్రోల్ చేసుకోగలిగాను అనమాట. సో మరి మీరు కూడా వెయిట్ లాస్ అయ్యే ప్రాసెస్లో మీ ఫుడ్ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా నేను చెప్పిన టిప్స్ మీకు కూడా హెల్ప్ కావచ్చు. ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ని మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకుందాము అనుకుంటే డెఫినెట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. పర్ఫెక్ట్ మీల్ ప్లాన్తో మీకు సర్వీస్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఉత్పత్తుల్ని ప్రిఫర్డ్ కస్టమర్ సర్వీస్ ద్వారా మీరు పొందవచ్చు. ఇలా తీసుకోవడం కారణంగా మీకు thirty days money back guarantee వర్తిస్తుంది. అండ్ ఈ మధ్య హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న వారికి ఒక బుక్లెట్ అండ్ యూజర్ మాన్యువల్ అనమాట, మాన్యువల్ అండ్ ఒక జారు షేక్ ప్రిపేర్ చేసుకోవడానికి జార్ని గిఫ్ట్గా ప్రొవైడ్ చేస్తుంది. సో మీరు కూడా ఐడి ద్వారా మీ ప్రోగ్రామ్ని సజెస్ట్ చేయించుకుని పర్ఫెక్ట్ మీల్ ప్లాన్తో మీ జర్నీని స్టార్ట్ చేయడానికి స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you so much.